హల్లెలూయా. మంచిది, మూడో మాటను మన ధ్యానం చేసుకుందాం. చూడండి ఒకసారి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని ఒకసారి మనమందరము బైబిల్ తెరిచి దాన్ని చదువుకుందాం. చూడండి, యేసు తన తల్లియు
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడను
తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
దగ్గర నిలుచుండుట అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
పిల్లరా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి సిలువ పైన పలికినటువంటి మూడవ మాట ఏంటి అంటే, అమ్మా ఇదిగో నీ యొక్క కుమారుడు. అందరు చెప్పండి, అమ్మా ఇదిగో నీ యొక్క కుమారుడు. చాలు బిడ్డలారా, యేసయ్య సిలువ త్యాగము చేస్తూ ఆ బాధను భరిస్తూ పలికినటువంటి మాటల్లో మూడవ మాట ఈ మాట. ఈ మాటకు దేవుడు ఏమని అర్థమిస్తున్నారంటే, తన తల్లి దగ్గర నిలిచి ఉన్నప్పుడు, తన తల్లి కూడా తనతో పాటు వెంబడిస్తూ ఉన్నప్పుడు, అతడు ఆ లోకము నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఆ కుటుంబానికి ఒక ఆదరణతో కూడినటువంటి మాటను యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక మాట మీతో చెప్పాలనుకున్నాను. ఎప్పుడు ఒక మనుషుడి యొక్క మాటలు చాలా జాగ్రత్తగా మనం ఎప్పుడు తీసుకోగలుగుతాము అంటే, దాదాపుగా లాస్ట్గా పలికినటువంటి మాటలే. యాకోబు తన కుమారులు పిలిచి లాస్ట్గా వారిని ఆశీర్వదించారు. వారిని ఎలాగైతే ఆశీర్వదించాడో ఆ ఆశీర్వాదములు నేటికి కూడా జరుగుతూనే ఉన్నాయి. అలాగనే ఏశావు ఆశీర్వదించాడు, ఆ తర్వాత దావీదు ఆశీర్వదిస్తూ వచ్చాడు, ఇస్సాకు ఆశీర్వదించాడు. అలాగూ చివరి సమయంలో, అనగా వారు చనిపోతారు అనుకున్నప్పుడు, అమ్మ ఇటు చూద్దాం, వారు చనిపోతారు అనుకున్నప్పుడు చివరిలో పలికినటువంటి మాటలకు చాలా ప్రాముఖ్యతను మనం ఇస్తాం బిడ్డలారా. అలా పలికినటువంటి మాటల్లో ఉన్నటువంటి మాటే ఈ మూడో మాట, చివరిగా పలుకుతున్నటువంటి మాటలు.
ఏమని మాట్లాడుతున్నాడు అంటే, అమ్మా ఇదిగో నీ యొక్క కుమారుడు అని మాట్లాడారు. అంటే అతడు సిలువ పైకి వెళ్ళినా తన జీవితము కొద్ది క్షణాల్లో ముగించబడుతుందని తెలిసిన ఆయన ఒక బాధ్యతను కలిగి ఉన్నాడంట. ఎందుకు అంటే బైబిల్ పండితులు ఏమని చెప్తారంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి దాదాపు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు వయసు వచ్చేసరికి, దాదాపు ఇరవై సంవత్సరాలు అలా వచ్చేసరికి తన తండ్రి గారు చనిపోయి ఉండొచ్చు. తన తండ్రి గారు చనిపోయి ఉంటే ఆ పెద్ద కుమారుడిగా ఆ బాధ్యత అంతా ఎవరు స్వీకరించాలి అంటే పెద్ద కొడుకే. ఇంటిలో ఎవరైతే పెద్దవాడు ఉంటాడో ఆ పెద్దవారు ఏం చేస్తారంటే, తండ్రి లేనప్పుడు ఆ మిగిలిన బిడ్డలందరి బాధ్యత, ఆ తల్లి యొక్క బాధ్యత అంతా ఆ పెద్ద కుమారుడే భుజాన మోస్తూ ఉంటాడు. అందుకే బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క తండ్రి యోసేపు గారు ఆయన చనిపోయి ఉంటే ఒకవేళ బాధ్యతను మోసారేమో అని బైబిల్ పండితులు చెబుతూ ఉంటారు. అయితే ముప్పయో సంవత్సరం వచ్చిన దాకా యేసుక్రీస్తు ఎవరి యొక్క సంరక్షణలో ఉన్నారు అంటే తల్లిదండ్రుల యొక్క సంరక్షణలోనే ఉన్నారు. ఎప్పుడైతే తండ్రి చిత్తాన్ని చేయటానికి యేసుక్రీస్తు వచ్చారో ఆ తండ్రి చిత్తము చేస్తూ ఒక రోజున దేవుని మందిరంలో నిలిచిపోయాడు. అప్పుడు పన్నెండేండ్ల వయస్సు. అప్పుడు తల్లి దగ్గర ఉన్నాడని చెప్పి తండ్రి అనుకున్నాడు, తండ్రి దగ్గర ఉన్నాడు తల్లి అనుకుంది. అలాగున బిడ్డలారా, ఒకరికొకరు ఆ, చాలా దూరం మూడు దినాలంత ప్రయాణం వెళ్ళిపోయిన తర్వాత, దిన ప్రయాణం వెళ్ళిపోయిన తర్వాత తన కుమారుని ఎదగటం ప్రారంభించారు. ఎదగటం ప్రారంభిస్తే ఎక్కడ ఆ కుమారుడు కనిపించకపోతే అప్పుడు ఏం జరిగింది అంటే, తిరిగి మరలా వాళ్ళు ఎతుక్కుంటూ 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 వస్తే బిడ్డలారా, ఆయన ఎక్కడ వారికి దొరికారు అంటే దేవుని మందిరములోనే ఆయన ఉన్నాడు. ఆ దేవుని మందిరములో ఉండి, నానా నువ్వు ఏంటి ఇక్కడ ఉండిపోయావు, నువ్వు మాతో కూడా వచ్చావనుకున్నాము అని కంగారు పడుతూ కలవరపడుతూ అడిగితే అప్పుడు ఆ తల్లికి ఆ తండ్రికి ఏమని జవాబు ఇచ్చాడంటే యేసయ్య, ఇదిగో మీరెందుకు నా విషయమై అభ్యంతరపడుతున్నారు, మీరెందుకు నా విషయమై కలవరపడుతున్నారు, మా నేను నా తండ్రి చిత్తమును నెరవేర్చడానికి తండ్రి పనిలో ఉండవలసిన వాడినై ఉన్నాను కదా అని చెప్పాడు బిడ్డలారా. ఆ తర్వాత అక్కడ చదువుకుంటే ఆ మాట అయిపోయిన తర్వాత ఆయనను తీసుకుని నజరేతు అనేటువంటి ప్రాంతానికి తీసుకుని వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కూడా ఆయన ఎవరి దగ్గర ఉన్నారంటే తల్లిదండ్రుల దగ్గరే ముప్పై సంవత్సరాల పాటు ఆయన నివాసం ఉన్నాడు. మీరు గమనించండి బిడ్డలారా, మనకి ప్రాముఖ్యమైనది ఏంటి? సేవ లేదా కుటుంబమా లేదా సమాజమా? ఏది ప్రథమ స్థానాన్ని దేనికి ఇవ్వాలి మనం? అమ్మ చెప్పాలి. మనము ప్రథమ స్థానం ఎవరికి ఇవ్వాలి చెప్పనండి? దేవునికా, లేకుంటే కుటుంబానికా, లేదంటే సమాజానికా? ఏమండి, దాదాపు ఎవరికైనా వచ్చేటువంటి ఆలోచన ఏంటంటే దేవునికే అని వస్తుంది. అయితే బిడ్డలారా, దేవునికే అన్న దానికంటే నేనేమని చెబుతున్నానంటే ఈ మూడాటికి సరైనటువంటి సమయాన్ని అనుగ్రహించాలి. ఒక దానికి ఒక సమయం ఎక్కువగా హెచ్చించామనుకోండి, ఇంకొక దాన్ని పక్కాకు తోసివేసినట్లుగా అనిపిస్తుంది, ఒక దాన్ని మనం నెట్టివేసినట్లుగా అనిపిస్తుంది, ఒక దానిని ద్వేషించినట్లుగా అనిపిస్తుంది. అయితే నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, దేవుడికి ఎంత ప్రాముఖ్యతనిస్తావో నీ కుటుంబానికి కూడా అదే ప్రాముఖ్యతనివ్వాలి. నీ దేవుడికి ఎంత సమయాన్ని ఇస్తావో నీ కుటుంబంతో కూడా అంతే సమయాన్ని గడపాలి. నీ కుటుంబంతో ఎంత సమయాన్ని హెచ్చించగలుగుతావో నీ సమాజంతో కూడా అలాగే ఉండాలి బిడ్డలారా. ఎప్పుడైతే ఈ మూడింటిని బ్యాలెన్స్ వేసుకుని వెళ్ళగలుగుతాడో ఆ కుటుంబం ఉన్నతమైన కుటుంబంగా మార్చబడుతుంది. హల్లెలూయా. దీనిలో ఏది లోటు కనపడినా, దీనిలో ఏది తక్కువగా కనపడినా అతడు తన ప్రయాణాన్ని ముందుకి కొనసాగించలేడు. అయితే ప్రభు అంటున్నాడు, తండ్రితో ఎంత సంబంధాన్ని కలిగి ఉన్నాడో, తండ్రితో ఎంత ఐక్యతను కలిగి ఉన్నాడో, తండ్రి పనిచేసే విషయంలో ఎంత బాధ్యత కలిగి ఉన్నాడో, అలాగే తన కుటుంబ బాధ్యత కూడా అలాగే అతడు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఒక వ్యక్తి పరిచర్య పరిచర్య అని పరిచర్య కోసమే వెళ్ళిపోతే, కుటుంబాన్ని పట్టించుకోకపోతే బిడ్డలారా, అతడు నిజమైనటువంటి పరిచర్య చేసినట్లేమి కాదు కాదు. ఎప్పుడైతే తన కుటుంబం కూడా తనతో పాటు తీసుకుని వెళ్తాడో, తన కుటుంబాన్ని తనతో పాటు మోసుకుని వెళ్తాడో బిడ్డలారా, అతడు సంపూర్ణమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తిగా మార్చబడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగని కుటుంబంతోనే ఎక్కువ సమయము గడుపుతూ, కుటుంబ అవసరాల మధ్యనే ఉంటూ, తల్లిదండ్రులతోనే ఉంటూ, బంధువులతోనే ఉంటూ దేవుణ్ణి నిర్లక్ష్యపెట్టినా కానీ నువ్వు పరిపూర్ణమైనటువంటి సేవ చేసినట్లు కాదు. అంటే అబద్ధాలు ఏమి ఆడలేదు, మోసాలు ఏమి చేయలేదు, దోపిడీ ఏమి చేయలేదు, ఇలాంటి ఏమి లేవు. కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమించావు కనుక, దేవుడి పనిని పక్కన పెట్టావు కనుక అందులో కూడా నీవు పరిపూర్ణమైనటువంటి పరిచర్య చేసిన వాడువు కాదు. ఈ మూడాటిని ఏం చేయాలి అంటే సమానంగా నువ్వు మోసుకుని వెళ్ళాలి. హల్లెలూయా. ఇప్పుడు తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. ఏంటి అది అంటే సిలువ యాగము ద్వారా ఈ తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన ఆకాశానికి భూమికి మధ్యన నిలిచినటువంటి ఆ యేసు క్రీస్తు ఏమని సెలవి ఏమని జ్ఞాపకం చేస్తున్నాడంటే, దూరాన నిలిచి బాధపడుతున్నటువంటి ఆ తల్లి గారి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఆ తల్లి దగ్గర ఆ తల్లితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అమ్మా ఇదిగో నీ యొక్క కుమారుడు. లాస్ట్ గా పలుకుతున్నటువంటి మాట తల్లితోటి లాస్ట్ గా చెబుతున్నటువంటి మాట అది చాలా ప్రాముఖ్యమైనది అని నేను అనుకుంటున్నాను బిడ్డలారా. ఎందుకంటే దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మా నాన్నగారు నాతో మాట్లాడినటువంటి లాస్ట్ మాట నాకు ఇప్పటికీ గుర్తుకుంది. అక్కడ మా అన్నయ్య ఉన్నాడు, అక్కడ నేనున్నాను, మా అమ్మ కూడా ఉంది, మా అక్క లేదు. మేము ముగ్గురు ఉన్నాము, మా నాన్నున్నాడు. అయితే అన్నయ్యని పిలిచాడు, నన్ను పిలిచాడు. పిలిచి ఎందుకు చెబుతున్నానో చెబుతున్నాను అన్నాడు. ఏంటి అన్నాం అంటే ఆయన అన్నాడు, ఇదిగో మీరు మగబిడ్డలు, మీరు మగవాళ్ళు, మీరు ఎలాగైనా బ్రతుకుతారు, మీరు ఎలాగైనా జీవిస్తారు, మీ ఇద్దరి మధ్యలో ఒక్కగానొక ఆడబిడ్డ ఉందిరా అన్నాడు ఆయన. ఒక్కతే ఆడబిడ్డ ఉంది. ఏ రోజు ఆ బిడ్డ కన్నుల్లో నుంచి కన్నీళ్లు మీరు రానియొద్దు, ఆ కన్నీరు మీకు శాపంగా మారుతాయి, ఆ కన్నీరు మీకు శ్రమను తీసుకొస్తాయి, ఆ కన్నీరు మీకు బాధను కలుగు చేస్తాయి. కాబట్టి మీ ఇద్దరి మధ్యలో ఒక్కగానొక ఆడబిడ్డ ఉంది, తనను ఎప్పుడు బాధ పెట్టొద్దురా అని చెప్పాడు. అదే ఆయన మాతో మాట్లాడిన లాస్ట్ మాట. తల్లిని బాగా చూసుకో అని చెప్పలేదు, మీరు జాగ్రత్తగా ఉండండి రా, జాగ్రత్తగా బ్రతకండి, మంచి పేరు తెచ్చుకోండి, మంచి ప్రఖ్యాతులు మీరు పొందుకోవాలి, మంచి గొప్పవాళ్ళుగా ఊర్లో ఉండాలి, ఇవేమి చెప్పలేదండి. మీరిద్దరు మగవాళ్ళు, మీరు ఎలాగైనా బ్రతుకుతారు, మీ ఇద్దరి మధ్యన ఆడకూతురుంది, ఆ బిడ్డకు ఎప్పుడు కష్టాన్ని తీసుకురావద్దు, ఎప్పుడు కష్టపెట్టొద్దు, ఎప్పుడు బాధ పెట్టొద్దు అని చెప్పాడు బిడ్డలారా. ఆ మాట నాకు ఇప్పటికీ కూడా గుర్తే ఉంది. మా అన్నకు గుర్తుందో లేదో నాకు తెలియదు, మా నాన్న పలికిన మాట ఇప్పటికీ గుర్తుంది బిడ్డలారా. అందుకే మా అక్క అంటే చాలా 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 నాకు ఇష్టం. ఎందుకని? నాకేమన్నా దోశ పెట్టిద్దని కాదు, ఏమండి, నాకు ఏదైనా మంచి వంట పెట్టి వంట చేసి పెట్టిద్దని కాదు, లేదా వెళితే మంచిగా పలకరించేదని కాదు, లేదా లేదంటే ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు ఉండేలేదని కాదు. ఎందుకని చెప్పండి అమ్మా, ఎందుకని ఇష్టం నాకు అంటే మా తండ్రి చెప్పాడు, మీరు ఉన్నంత కాలము, అలాగే మీ అక్క ఉన్నంత కాలం, ఆ చెల్లి ఉన్నంత కాలము ఆ బిడ్డ కన్నీళ్ళలో నుంచి కన్ను కన్నుల్లో నుంచి కన్నీళ్లు రానియొద్దురా అని చెప్పాడు బిడ్లారా. ఆ మాట నాకు ఇప్పటికీ గుర్తుండిపోయి బిడ్లారా, నేను ఈ ఊర్లో ఉన్నా, ఊరు నుంచి బయట ఉన్నా కానీ ఆ మాట ఎప్పుడు కూడా అక్క ఎలాగున్నావంటే నేను పెట్టినా పెట్టకపోయినా బిడ్లారా, నా అక్క అంటే నేను ఎందుకో చాలా ప్రేమగా నేను ఉంటాను. దేవుని స్తోత్రం. వాళ్ళకి ఏం మనం పెట్టవసరంలా, మనం ఏం చేయవసరంలా. మరి ఎందుకని అంటే మా నాన్న చెప్పెళ్ళాడు కాబట్టి. హల్లెలూయా. మా నాన్న చెప్పెళ్ళాడు లాస్ట్గా, మీరున్నంత కాలము మీరు ఎలాగైనా బ్రతుకుతారు, కాబట్టి మీ అక్కకు మాత్రం కొంచెం కూడా ఇబ్బంది పెట్టొద్దురా, కష్టపెట్టొద్దు, కన్నీళ్లు తెప్పొద్దురా అని చెప్పాడు బిడ్డలారా. ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే మా నాన్న ఆఖరిగా చెప్పెళ్ళినటువంటి మాట, కుటుంబ బాధ్యతను అప్పగించాడు.
కుటుంబంలో ఒక బాధ్యతను అప్పగించాడు. మీరు బాధపడినా పర్లేదు, మీరు శ్రమ పడినా పర్లేదు, మీరు కష్టపడినా పర్లేదు, మీరు ఇబ్బందులు పడినా పర్లేదు, కానీ ఆడబిడ్డను మాత్రం కష్టపెట్టకూడదు అని చెప్పి ఇది మాకు ఒక ఆదరణతో కూడినటువంటి మాట. ఆ మాట ఆ రోజు మక్క ఎనలా వినలేదండి. మా తల్లి కూడా వింది, కానీ మా తల్లి కూడా భూమి మీద లేదు. మా అన్న విన్నాడు, కానీ అతనికి గుర్తుందో లేదో నాకు తెలియదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను మక్కాయిని నేను విడిచిపెట్టినది లేదు. నేను బాధ పెట్టే సందర్భం కూడా నేను ఎప్పుడు మా అక్క జీవితంలో రానీలా. కారణం ఏంటంటే మా నాన్న చనిపోతున్న ఒక బాధ్యత అప్పగించి వెళ్ళాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే బిడ్డలారా, ఈ ఆఖరి సమయంలో, ఆఖరి గడియలో తన బాధ్యతను మర్చిపోలా. ఎందుకు ఈ మాటలని జ్ఞాపకం చేశానంటే, తండ్రి చిత్తానికి చేయటానికే వచ్చిన, తండ్రి బాధనే పంచుకోవటానికి వచ్చిన, తండ్రి యొక్క కార్యాలే చేయటానికే వచ్చిన, ఈ భూమి మీద ఒక తల్లిదండ్రులకు ఆయనకు పుట్టాడు కనుక, తల్లిదండ్రులతో కొంతకాలం ఉన్నాడు కనుక, పేగును పంచుకుని పుట్టాడు కనుక, ఆ బంధాన్ని విడి విడిచిపోకూడదని, ఆ బంధాన్ని తోలనాడకూడదని ఆ తల్లిని దగ్గరికి పిలిచి అంటున్నాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఈ రోజు నుంచి ఈయన నీకు కుమారుడుగా ఉంటాడు అన్నాడు. బిడ్డలారా, ఆమేన్, హల్లెలూయా. యేసయ్య తర్వాత బిడ్డలు పుట్టలేదా? పుట్టారండి. యేసయ్య తర్వాత పిల్లలు పుట్టారు, సహోదరులు ఉన్నారు, సహోదరులు ఉన్నారు. వారిని పిలిచిరే, నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి నా తల్లి జాగ్రత్తలని వాళ్ళకి చెప్పాల, హెచ్చరిక చేయాల. కానీ ఏమని చెప్పాడు అంటే, ఒక ఆత్మీయమైన కుమారుడుని తీసుకుని వచ్చి, ఒక ఆత్మీయమైన కుమారుడుని తీసుకుని వచ్చి, యేసు రొమ్మును ఆనుకున్న వ్యక్తిని తీసుకుని వచ్చి అంటున్నాడు, ఇదిగో అమ్మా, ఇదిగో నీ కుమారుడు అన్నాడు.
కుమారుడు.
ఆత్మీయులు మాత్రమే తల్లిదండ్రులు సన్మానించగలుగుతారు. దేవుణ్ణి ప్రేమించేవారు మాత్రమే తల్లిదండ్రులు ఘనపరచగలుగుతారు. దేవుని ప్రేమించేవారు మాత్రమే కుటుంబాన్ని చక్కగా చూసుకోగలుగుతారు. దేవుని ప్రేమించేవారు మాత్రమే కుటుంబం గురించి బాధ్యత కలిగిన వారిగా ఉంటారు బిడ్డలారా. అందుకే యేసయ్య ఇక్కడ మూడో మాటగా చెబుతున్నాడు, తన కుటుంబాన్ని గురించినటువంటి ఒక బాధ్యతతో కూడిన మాట చెబుతున్నాడు, ఒక ఆదరణతో కూడిన మాట చెబుతున్నాడు. అమ్మ, మీరు బాధపడొద్దు, నేను వెళ్ళిపోయిన తర్వాత ఈ కుమారుడు నిన్ను ఆదరిస్తాడు అని చెప్పాడు. స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మాటకు ఏమో తెలియదు కానీ బిడ్డలారా, యేసుక్రీస్తు శిష్యులందరికంటే వెనకాల చనిపోయింది ఎవరు అంటే చెప్పాలి, యోహానే. నేను అనుకున్నాను, ప్రభువా ఎందుకంత కాలం అతను బ్రతికించావంటే, ఒకవేళ యేసుక్రీస్తు యొక్క తల్లి ఆ కాలము వరకు బ్రతికుందేమో, ఆ తల్లి యొక్క బాధ్యత అంతా ఎవరి మీద ఉంది ఇప్పుడంటే యోహాను మీద ఉంది. ఆ బాధ్యత నెరవేర్చకుండా యోహాను చనిపోవడానికి అవకాశము చెప్పండి అమ్మా.
లేదు. లేదు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే అంతకాలం అతన్ని బ్రతికించాడేమో నాకు తెలియదు. నీకు అలాంటి బాధ్యత నీకుంటే, అలాంటి ఆదరించాలనేటువంటి తపన నీకు ఉంటే, పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, ముప్పై కాదు, నలభై కాదు, అనేకమైన సంవత్సరాలు దేవుని సన్నిధిలో నీవు వర్ధిల్లుదువుగాక. అవునంటే గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దామంటారా? క్రీస్తు ప్రేమ నీకు ఉంటే, అయ్యా నా కుటుంబాన్ని కట్టాలి, నా బిడ్డలు కట్టాలి, వారిని ఆదరించాలి అని ఉండగానే అన్న ఆలోచన నీకుంటే అనేక సంవత్సరాలు బ్రతుకుతూ నీ తోటి వారిని ఆదరించే వ్యక్తిగా నువ్వు మారుదువుగాక, ప్రేమించే వ్యక్తిగా నువ్వు మారుదువుగాక. అలాంటి కృప మెండుగా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా.